హలో హాయ్ అండి అందరికీ, నేను మీ సునీత. మేము ఇవాళ ఊరెళ్ళేటప్పుడు లేపాక్షి మీదుగా వచ్చాము. ఇక్కడ కనిపిస్తుంది కదా జటాయు పక్షి, ఒక పెద్ద రాయి మీద ఉందండి. మేమైతే లోపలికి వెళ్ళలేదు, కానీ ఇక్కడ నంది విగ్రహాన్ని చూడటానికైతే వచ్చాము. నేను అప్పుడెప్పుడో సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు స్కూల్ ట్రిప్ వేశారండి, ఆ టైంలో వచ్చాను. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహం ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా నంది విగ్రహం అండి. ఇది ఆంధ్రప్రదేశ్ లేపాక్షి అనే గ్రామంలో సత్యసాయి జిల్లాలో ఉంది. ఈ విగ్రహం యొక్క వయసు దాదాపు నాలుగు వందల యాభై సంవత్సరాలు. ఈ విగ్రహాన్ని మీరు కూడా చూసేయండి. ఈ విగ్రహం ఎంత బాగుంది కదండి, చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. అంతే అండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thanks for watching friends. Subscribe చేసుకోవచ్చు కదా.